మామయ్య, నేను ఓ చిన్న క్వశ్చన్ అడుగుతా, ఏమనవుగా?
ఏమనను, అడుగు.
నేను ఇంత ఉన్నప్పటి నుంచి ఇంత అయిన ఇప్పుడు, కానీ మా ఇంట్లో చాలా ఫంక్షన్స్, ఫెస్టివల్స్ ఉన్నాయి. నువ్వు ఎప్పుడు రావు. సుజాత, జాకన, విక్కన వాళ్ళే వస్తారు. నువ్వు ఎందుకు రావు?
నాకు వేరే మీటింగ్స్ ఉంటాయి బిడ్డ. చాలా సభలు, సమావేశాలకు వెళ్తూ ఉంటా. అందుకని అక్కడ నేను స్పీకర్గా బాగా మాట్లాడతా కదా, అందువల్ల వేరే వేరే వాళ్ళు పిలుస్తూ ఉంటారు, ఆడికి వెళ్ళిపోతూ ఉంటా.
అయితే సండే కూడా ఎందుకు వస్తలేవు?
అంటే సండే అంటే మీకు స్కూల్ హాలిడే, సుజత్తకి స్కూల్ హాలిడే, మీరు రావచ్చు పోవచ్చు. కానీ పబ్లిక్ మీటింగ్స్ ఉంటాయి కదా, ఎవరైనా ఏదైనా సమావేశం పెట్టుకోవడము, ఏదైనా సమస్య మీద పోరాటం చేయడం లాంటివి ఉంటాయి కదా, అప్పుడు సాటర్డే సండేనే పెడతారు. అందుకని నేను సాటర్డే సండే అటు వెళ్తాను కాబట్టి మీరందరూ మిస్ అవ్వద్దని సుజత్తని, జాక్ బావని, విక్కి బావని మీకు పంపిస్తూ ఉంటా. ఓకేనా?
ఓకే.
ఓకే. డౌట్ అయిపోయిందా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
నిన్న ప్లీజ్ మామయ్య, నీకు నిన్న ఒకటి అడుగుతా, ఏమనవుగా?
చెప్పు. నేను ఎప్పుడైనా ఏమైనా అన్నానారా? ఊకే ఏమనవు కదా అంటున్నావు, అడుగు.
ఏ, నీకు ఈ మీటింగ్స్ చేస్తే ఏమొస్తుంది?
నువ్వు చెప్పు, ఏమొస్తుందో నాకు మరి.
ఏమొస్తుంది నీకు?
మీ డాడీ ఆటో నడిపితే ఏమొస్తుంది?
డబ్బులు వస్తాయి.
మీ అమ్మ హాస్పిటల్లో నర్సుగా జాబ్ చేస్తే ఏమొస్తాయి?
డబ్బులు వస్తాయి.
మీ పెద్దనాన్న వైస్ ప్రిన్సిపల్గా చేస్తే ఏమొస్తాయి?
డబ్బులు వస్తాయి.
మీ తాతయ్య సింగరేణిలో జాబ్ చేస్తే ఏమొస్తాయి?
డబ్బులు వస్తాయి.
మరి నేను కూడా మీటింగ్స్ పెడితే నాకేం రావాలి?
డబ్బులు.
అన్ని పనులు డబ్బుల కోసం చెయ్యరు, ఓకేనా? కొన్ని పనులు ఇష్టం కొద్దీ, అవసరం కొద్దీ సమాజం కోసం చేస్తారు. సుజాత టీచర్ కదా, మా ఇంట్లో కావాల్సిన డబ్బులన్నీ టీచర్కి వస్తున్నాయి కాబట్టి నేను ఈ సమాజంలో మంచి కోసము, నాలెడ్జ్ పెరగడం కోసము, దోపిడీ పీడన పోగొట్టడం కోసము, మూఢనమ్మకాల వల్ల నష్టపోతున్న వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం వెళ్తా. సో ఆ మీటింగ్కి నేను వెళ్తే నాకు తృప్తి కలుగుద్ది, గౌరవం పెరుగుద్ది, అక్కడ వాళ్ళ అవసరం తీరుద్ది, నాలాంటి వాళ్ళు పరిచయం అవుతారు, అక్కడ ప్రజలందరికీ మంచి జరుగుద్ది. అందుకని ఓకేనా?
ఓకే.
మన దగ్గర కూడా చాలా మంది మంచి పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ డబ్బులు వస్తాయా?
వాళ్ళకి అవసరం బట్టి వస్తాయి.
అంతే. మనకిప్పుడు నాకు మొన్న జాకన్నయ్యకు హాస్పిటల్ తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే ఆ డాక్టరు 200 రూపీస్ రిటర్న్ ఇచ్చాడు కదా, ఎందుకు? మీ నాన్న మంచి వ్యక్తి, నేను ఈ 200 ఫీజు తీసుకోను అని. అలాగే మా అమ్మ నాన్న నిన్న హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ రామ్మోహన్ డాక్టరు, అలాగే మా సుబ్బారావు డాక్టరు వాళ్ళ దగ్గరుండి అన్నీ చూసుకున్నారు. అంటే నాకు నేను చేసే మంచి పని వల్ల వాళ్ళు చేసే పనిలో మా అమ్మ నాన్నకి మంచిగా చూసుకున్నారు కదా, అవునా కదా? కాబట్టి అన్ని పనులు డబ్బుల కోసం చెయ్యరు. మీ అమ్మ నాన్న గుడికి వెళ్తున్నారు కదా, వెళ్తున్నారు కదా, మీ అమ్మ సాయిబాబాకు మొక్కిద్దా లేదా కదా? ఉపవాసం ఉంటుంది కదా, ఏమొస్తుంది మరి?
ఉంటుంది.
తన నమ్మకం, తృప్తి. సో ఇది నా ఆశయం. సమాజాన్ని చైతన్యం చేయాలి, మంచి మాటలు చెప్పాలి, నా అవసరం ఉన్న చోటుకి నేను వెళ్ళాలి, నాలాంటి వాళ్ళని గుర్తించాలి, తయారు చేయాలనేది నా ఆశ అన్నమాట. ఓకే?
ఓకే.
నేను మరి నాకు డబ్బుల కోసం నేను సైకాలజీ క్లాసులు చెప్తా, సైకాలజీ కౌన్సిలింగ్స్ ఇస్తా, తర్వాత కొన్ని రకాల మీటింగ్స్కి సపరేట్ ట్రైనింగ్ క్యాంపులు పెట్టి ఫీజు కూడా తీసుకుంటా. ఓకేనా?
ఓకే.
రైట్?
రైట్.
ఆన్సర్ వచ్చిందా? నువ్వు కూడా పెద్దగా అయ్యాక ఏదైనా ఒక ఉద్యోగం చెయ్యి, నువ్వు డబ్బులు సంపాదించుకో, లేదా బిజినెస్ చెయ్యి, సైంటిస్ట్ అవ్వు, చదువులో పైకి వెళ్ళు, పేరు తెచ్చుకో, నాలెడ్జ్ తెచ్చుకో, బుక్స్ తెచ్చుకో, గొప్ప వ్యక్తివి కా. నీకు నీ కుటుంబంతో బతుకుతూనే నీకు హాలిడేస్, మామూలు లీవ్స్ ఉంటాయి కదా, అప్పుడు పీపుల్కి ఏదైతే అవసరమో దానికోసం కూడా కొంచెం టైం కేటాయించు, డబ్బు కేటాయించు, నాలెడ్జ్ కేటాయించు. ఇది అంబేద్కర్ చెప్పిన pay back to the society. ఓకేనా?
ఓకే.
మా ఇంట్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి?
చాలా పుస్తకాలు ఉన్నాయి.
మరి మీ అమ్మ జాబ్ కోసం ఎన్ని పుస్తకాలు చదివింది? మీ బ్యాగు, నీ స్కూల్లో ఇన్ని పుస్తకాలు ఉంటాయి నీ బ్యాగులో.
చాలా పెద్ద బుక్స్ కూడా ఉంటాయి.
కాబట్టి ఇన్ని చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, అన్ని చదువుకుంటే చాలా విషయాల మీద తెలివి వస్తుంది. తెలివి వస్తే మనం ఎదుటి వాళ్ళకి మాట సహాయం కానీ నాలెడ్జ్ సహాయం కానీ చేయవచ్చు. మరి నువ్వు ఇన్ని పుస్తకాలు చదువుతావా, ఇన్ని పుస్తకాలు చదువుతావా?
ఇన్ని పుస్తకాలు.
Very good. Okay, ఒక కిస్.